ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఇంద్రావతి గ్రామంలో వేరుశనగ రైతులు తీవ్రంగా నష్టపోయారు. భారీ వర్షానికి వేరుశనగ కట్టె మొత్తంగా తడిసి పంట మొత్తం దెబ్బతిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకొని నష్టపరిహారం అందించాలని కోరుతున్నారు.
వర్షం రావడం వల్ల ఇదంతా చెనక్కాయ చాలా దెబ్బతింది. పీకి రెండు రోజులు అయింది. మిషన్కి వేస్తామనే రోజే వర్షం వచ్చి అంతా ఊడుకుళ్ళు వచ్చి పొట్టు పనికి రాకుండా పోయింది. చెనక్కాయలు అంతా బూజు వస్తున్నాయి. దీన్ని ఏం చేసినా మళ్ళీ తిప్పేసినా తిరిగేసినా కన్నీ రాలిపోతున్నాయి. ఈ రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. టోటల్ అంతా ఏడు ఎకరాలు వేసుకుంటే ఏడు ఎకరాలు ఇదే పరిస్థితి అయింది. అరవై వేలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు అంతా ఏం చేసినా కూడా ముప్పై వేలు కూడా రాదు దీని ఖర్చు. తినే పశువులు తినే మేత కూడా పనికి రాకుండా పోయింది లాస్ట్కి ఇంత ఖర్చు పెట్టుకున్నా.
నేను తొమ్మిది ఎకరాలు వేసుకున్నాను చెనక్కాయ. తొమ్మిది ఎకరాలకు గాను నాలుగు ఎకరాలు వీక్కున్నాను. మొత్తం వర్షానికే ఇది అయిపోయింది. మిషన్ ఆడియాలన్నా కూడా ఈ రెండు మూడు రోజులు ఏది రాదు అని అట్లా అంటున్నారు. చెనక్కాయలు కూడా ఇప్పుడు ఈ వ్యాపారం అనేది చాలా బండాటంగా ఉంటుంది. ఇది ఎట్లా చెప్తే అట్లా అడుగుతారు వాళ్ళు వ్యాపారస్తులు వచ్చినా కూడా. నానడం వలన మూడు వేలు పోయే చెనక్కాయలు ఇప్పుడు పదహైదు వందలు పదహారు వందలు ఇష్టానుసారంగా అడుగుతున్నారు వ్యాపారస్తులు. అలాగని చెప్పి మేము ఆ రేట్లకి ఇచ్చుకుంటే మాకు పెట్టుబడులు కూడా రావు కదా, వలన మాకు చాలా ఇబ్బందిగా ఆశిస్తున్నాము.
రెండు ఎకరాలు శనక్కాయలు వేసింటే రెండు బస్తాలు అయినాయి. ఇంత నానిపోయేసినాయి. మేము ఏం చేయాలి? ఇది నాని నీళ్ళు బుడ్లు నిండా నీళ్ళు ఉన్నాయి. ఒక యాభై బస్తాలు నష్టం.